ఆలోచనతో 10 సంవత్సరాలు మీరు పట్టించుకోకపోతే కూడా 40% డైట్ ఛార్జెస్ని ఒకటేసారి పెంచి 40% డైట్ ఛార్జెస్ 10 సంవత్సరాలు పట్టించుకోలేదు అధ్యక్ష, గాలికి వదిలేశారు. 200% కాస్మెటిక్ ఛార్జెస్ పెంచారు. 200% కాస్మెటిక్ ఛార్జెస్ ఆడపిల్లలను దృష్టిలో పెట్టుకొని, వాళ్ళు యుక్త వయసు పెరిగేటువంటి ఆడపిల్లల అవసరాలు చాలా ఉంటాయి, మనం ఇట్లా వదిలేస్తే మంచిది కాదని ఆలోచించి ఎట్ ఏ టైం బహుశా ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరగలేదు. అంతెందుకు అధ్యక్ష, మీరు ఒక్కసారి ఆలోచించే నగరం నడిబొడ్డులో ఉన్నటువంటి మహిళా యూనివర్సిటీ ఎప్పుడైనా ఒక్కసారైనా వెళ్ళి చూసొచ్చారా? మనమందరం మహిళలు ఎదగాలని కోరుకుంటున్నాం. అటువంటి యూనివర్సిటీస్కి మనం అందరం గర్వించేటువంటి పోరాట యోధురాలు వీరనారి చాకలి ఐలమ్మ పేరు పెట్టి పెట్టి గాలికి వదిలేయలేదు అధ్యక్ష. ఆడికి ప్రత్యేకంగా వెళ్ళారు. యూనివర్సిటీ ప్రాంగణం అంతా కలేదిరి ప్రపంచంలోనే ఇది గొప్ప యూనివర్సిటీగా ఎదగాలి, మహిళలంతా కూడా ఇన్స్పిరేషన్ పొందేటట్టుగా ఉండాలనేటువంటి ఆలోచనతో అక్కడ ఉన్నటువంటి పాత బిల్డింగ్స్ అన్నింటినీ కూడా రెస్టోర్ చేస్తూ, హెరిటేజ్ బిల్డింగ్స్ రెస్టోర్ చేయడానికి వెంటనే నిధులు కావాలంటే నాకు ప్రత్యేకంగా ఫోన్ చేసి 15 కోట్ల రూపాయల ఇమ్మీడియట్గా రిలీజ్ చేయండి, చేస్తే బిల్డింగ్స్ రెస్టోరేషన్ అయితే. ఇవి కాకుండా ఇంకొక 450 540 కోట్ల రూపాయలు, సారీ 540 కోట్ల రూపాయలు అదనంగా బిల్డింగ్స్ కట్టడానికి వెంటనే శాంక్షన్ ఇవ్వటమే కాకుండా ఇమీడియట్గా 100 crores release చేయండి అని చెప్పి కూడా ఆదేశాలు ఇచ్చారు. ఇది అధ్యక్ష, ఈ ముఖ్యమంత్రి కానీ ఈ ప్రభుత్వానికి కానీ ఎడ్యుకేషన్ మీద ఉన్నటువంటి బంధం, అనుబంధం ప్రతి శాసనసభ నియోజకవర్గంలో అధ్యక్ష మీరందరూ వినే ఉంటారు. ఈ మధ్య Young India integrated residential schools నభూతో న భవిష్యత్. బహుశా ఈ దేశంలో, స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇటువంటి ఆలోచన చేయలేదు అధ్యక్ష. ఒక్కొక్క స్కూలు 25 ఎకరాలకు తగ్గకుండా ఆ ప్రాంగణంలో ఇంటర్నేషనల్ స్కూల్స్లో ఉన్నటువంటి ఫెసిలిటీస్ అన్నింటినీ పెట్టి, క్రీడా ప్రాంగణాలు, football court, cricket court, amphitheatre, లోపల ఇండోర్ స్టేడియంస్, ఇండోర్ గేమ్స్, చదువుకోవడానికి కావాల్సిన డిజిటల్ బోర్డ్స్, టోటల్గా ఇంగ్లీష్ మీడియంతో అద్భుతంగా కట్టేటట్టుగా డిజైన్ చేయించడమే కాకుండా చివరికి బోధన చేసేటువంటి బోధనా సిబ్బంది కూడా మళ్ళీ బయట ఉంటే ఇక్కడ విద్యకు నష్టం జరుగుతుందేమో, వాళ్ళకు కూడా అక్కడ రెసిడెన్షియల్ క్వార్టర్స్ అక్కడే ఉండాలని చెప్పి అందులో పొందుపరిచి ఒకటేసారి ఒకటే దఫా, బహుశా నేను నాకు తెలిసి భారత ప్రభుత్వం కూడా చేయలేదనుకుంటా, ఒకటే దఫా 58 స్కూల్ని ఒక్కొక్క స్కూలు 200 కోట్ల రూపాయలతో శాంక్షన్ ఇచ్చినటువంటి ఘనమైన చరిత్ర ఈ రాష్ట్ర ప్రభుత్వం అధ్యక్ష. ఇది what the chief minister's commitment towards the education and welfare and well being of the middle class, weaker sections, అట్లాగే మిగతా ఈ వర్గాలందరూ కూడా ప్రపంచంతో పోటీ పడాలన్న ఆలోచనతో చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలు ఎక్కడ? 10 ఏళ్ళు విద్యాశాఖనికి గాలికి వదిలేసి పట్టించుకోకుండా, యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్స్ పెట్టకుండా, డిఎస్సి నియమించకుండా, ట్రాన్స్ఫర్స్ చేయకుండా, ప్రమోషన్స్ చేయకుండా, డైట్ ఛార్జెస్ పెంచకుండా, కాస్మెటిక్ ఛార్జెస్ పెంచకుండా పూర్తిగా గాలికి వదిలేసిన మీ ముఖ్యమంత్రి ఎక్కడ? అక్కడ పనిచేసి ఈ ముఖ్యమంత్రి కూడా అట్లాగే ఉన్నాడని మీరు ఊహించుకొని మాట్లాడుతూ ఉంటే నిజంగా మాకు బాధ అనిపిస్తూ ఉంది. Palla Rajashekar Reddy గారు, దయచేసి వాస్తవాలు తెలుసుకొని మీరు ఇవన్నింటిని ఉపయోగపడేటట్టుగా చేయవలసిందిగా చెప్పడమే కాకుండా నేను ఇంకొక చిన్న మాట కూడా చెప్తున్నాను. ఎప్పుడైనా ఒక్కసారైనా ఆలోచించారా ప్రపంచంతో మన విద్యార్థులు పోటీ పడాలి, ప్రపంచంలో అంతా గ్లోబలైజేషన్ జరుగుతుంది, టెక్నాలజీ పెరిగిపోతుంది, దాన్ని సరిపోయేటట్టుగా మన విద్యార్థుల నైపుణ్యాన్ని పెంచాలని ఎప్పుడైనా ఒక్కసారైనా ఆలోచన చేశారా? ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు రాగానే ఫస్ట్ మొదలుపెట్టిందే యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ అని చెప్పి ఫ్యూచర్ సిటీలో స్కిల్ యూనివర్సిటీ మొదలుపెట్టి అనౌన్స్ చేయటం ఒకటే కాదు అధ్యక్ష, దానికి సంబంధించి ఈ దేశంలో ఉన్నటువంటి ఇండస్ట్రీకి సంబంధించిన పెద్ద మనుషులందరినీ పిలిచారు. పిలిచి వాళ్ళందరినీ మహేంద్ర లాంటి మహేంద్ర కంపెనీ లాంటి చైర్మన్ కూడా పిలిచి, వారితో పాటు అనేక మంది పారిశ్రామికవేత్తలు అందరినీ పిలిచి, మా రాష్ట్రంలో పరిశ్రమలు పెద్ద ఎత్తున వస్తున్నాయి, మా రాష్ట్రంలో అనేక ఇంజనీరింగ్ కళాశాలలో మా విద్యార్థులు చదువుకుంటున్నారు, వాళ్ళకి కావలసినటువంటి నైపుణ్యాన్ని, స్కిల్ని మీ భాగస్వామ్యంతో మీ మీ పరిశ్రమలు కూడా కావాల్సిన విధంగా సిలబస్ తయారు చేసి ఇక్కడ నైపుణ్యం ఇచ్చి వాళ్ళందరికీ ఇక్కడ చదువుకోగానే వెంటనే మీరు రిక్రూట్మెంట్ చేసుకునే విధంగా మీరంతా భాగస్వాములు కండి అని చెప్పి వాళ్ళు ఒప్పించి మొట్టమొదటిసారి యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ అని ఈ రాష్ట్రంలో ఫ్యూచర్ సిటీలో స్టార్ట్ చేపించి ఇవాళ భవనాలు కూడా త్వరితగతిన పూర్తవుతున్నాయి అధ్యక్ష. ఎవరైనా కావాలంటే ఆ ఫ్యూచర్ సిటీ పోయి చూసి రావచ్చు అధ్యక్ష. వాటితో పాటు ఐటీఐ సెంటర్స్ అధ్యక్ష, మీరు గాలికి వదిలేశారా? ఒక్కసారైనా పట్టించుకున్నారా? 10 ఏళ్ళు ఒక్కసారైనా ఐటీఐ సెంటర్స్ పట్టించుకున్నారా? మేము రాగానే ముఖ్యమంత్రి గారు సమీక్ష చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 65 ఐటీఐ సెంటర్స్ అన్నింటినీ కూడా పిలిచి ఇవన్నీ ఈ ప్రపంచంతో పోటీ పడేటట్టుగా ఉన్నటువంటి పరిశ్రమలకి ఉపయోగపడే విధంగా స్కిల్స్ తయారు చేసేటువంటి సెంటర్స్గా తయారు కావాలని చెప్పి అక్కడ కూడా మొత్తం పారిశ్రామికవేత్తలు అందరినీ ఇన్వాల్వ్ చేసి వాళ్ళకి కావాల్సినటువంటి సిలబస్ని తయారు చేపించే విధంగా పొందుపరిచి ఈ 65 ఐటీఐ సెంటర్స్ అన్నింటినీ కూడా అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్స్గా అప్గ్రేడ్ చేస్తూ వాటికి కావాల్సినటువంటి మెషినరీని అన్నింటినీ కూడా శాంక్షన్ చేసి ముందుకు తీసుకొని పోతున్నటువంటి విషయం మీకు తెలియదు కాదు అధ్యక్ష. మీలాగా వీటన్నిటినీ గాలికి వదిలేసి మీరు ఒక యూనివర్సిటీ, ఆయన ఒక యూనివర్సిటీ, ఇంకొక ప్రైవేట్ వ్యక్తులు ఎవరు వస్తే వాళ్ళకి యూనివర్సిటీలు దారాదత్తం చేసి విద్యను అమ్ముకునే పరిస్థితులు మేము చేయలేదు అధ్యక్ష. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ప్రతి రూపాయిని పోగేస్తాం. ఆ వేసేటువంటి ప్రతి రూపాయి పిల్లల భవిష్యత్తే రేపటి తెలంగాణ భవిష్యత్తుగా తీర్చిదిద్దే విధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి విద్యాశాఖను పర్యవేక్షిస్తున్నారు. కాబట్టే ఈరోజు ఇవన్నీ చేయగలిగాం. ఈ చేసేటువంటి విషయాన్ని వదిలేసి విద్యాశాఖ చూస్తున్నారు, మీరు గాలికి వదిలేస్తున్నారు, మీకు సమయం లేదంటే అది కరెక్ట్ కాదు అధ్యక్ష. దయచేసి Palla Rajeshwar Reddy గారు సబ్జెక్ట్ మాట్లాడేటప్పుడు కొంచెం దగ్గరలో ఉండేటట్టుగా మాట్లాడవలసిందిగా వారికి విజ్ఞప్తి చేస్తూ ముగిస్తా ఉన్నాను అధ్యక్ష. Thank you.
Palla Rajeshwar Reddy గారు.
అధ్యక్ష, మేము మాట్లాడే ముందే ఒక్క లైన్ మాట్లాడగానే వాళ్ళు గంటసేపు మాట్లాడితే నేను ఎక్కడ మాట్లాడితే నాకు కావాల్సిన యాంపిల్ టైం ఇవ్వాలని కోరుతున్నాను అధ్యక్ష. వారు మేము మాట్లాడిన దాంట్లో ఉస్మానియా యూనివర్సిటీలో వాళ్ళందరూ వస్తే 3000 రూపాయలు చేయమని చెప్పి వారు డిమాండ్ చేసిండ్రా లేదా అని చెప్పేసి అడిగితే తర్వాత చెప్పమంటే అది తప్ప అన్ని విషయాలు చెప్పింది అధ్యక్ష. అంతే పచ్చి అబద్ధాలు అంటే అవాస్తవాలు ఏం చెప్పిందంటే అధ్యక్ష, ఈ రాష్ట్రంలో 2014 తర్వాత ఏ వీసీ కూడా అపాయింట్ కానట్టు వీరు మాత్రమే వీసీలు 30 మంది వీసీలను గత 2014 నుంచి 2020 వరకు వీసీలను అపాయింట్ చేసిండ్రు. మొట్టమొదటి దళిత వీసీ సాంబయ్య గారు మాదిగ కమ్యూనిటీకి ఉన్నట్లయితే 5 సంవత్సరాలు ఉంటే ఇవాళ తెలంగాణ యూనివర్సిటీకి వేసిండ్రు. రెండో ఎస్సీ వీసీ మల్లేశం గారిని ఇవాళ శాతవాహన యూనివర్సిటీకి వేసిండ్రు. అదేవిధంగా రాథోడ్ అని చెప్పేసి ఎస్టీ అక్కడ కూడా 10 years లేకపోతే వాళ్ళని కూడా దాన్ని మొత్తం తీసుకొచ్చేసి మహబూబ్ నగర్ పాలమూరు యూనివర్సిటీకి ఇచ్చిండ్రు. మీరు నిన్న పోయి కళే తిరిగినని చెప్పిన యూనివర్సిటీకి సబితా ఇంద్రారెడ్డి గారు మంత్రిగా ఉండి మొత్తం కూడా ఉస్మానియా యూనివర్సిటీలో 4 అత్యంత పెద్ద బిల్డింగ్లు కట్టమే కాకుండా అంత ముందున్న మెస్ ఛార్జీలను 100% పెంచి ఆ యొక్క దానికి మొట్టమొదటిసారి ఆ యొక్క మహిళా యూనివర్సిటీకి ఒక దళిత వీసీని వేసింది. నలుగురు దళిత వీసీలను గత ప్రభుత్వం వేసింది, బీసీలను వేసింది, మైనార్టీలు వేసింది. ఈ విధంగా పచ్చిగా అబద్ధాలు చెప్తే ఎట్లా అధ్యక్ష? మొత్తం వైస్ ఛాన్సలర్లు 30 మందిని వేస్తే అందులో దళితులు నలుగురిని వేసింది కూడా ఇలా కేసీఆర్ గారి ప్రభుత్వం. అంతేకాదు వారు ఏం మాట్లాడుతున్నారు, మొత్తం కూడా 3 లక్షల మంది ఆనాడు IT ఉద్యోగస్తులు ఉంటే ఇవాళ 10 లక్షల మంది ఉద్యోగులు వచ్చింది. ఎట్లా వచ్చింది అధ్యక్ష? హైదరాబాద్ నగరంలో స్కిల్ డెవలప్మెంట్ చేసి టాస్క్ ఓపెన్ చేసి మొత్తం ఇలా IT hub తీసుకొచ్చి మొత్తం కూడా ఇలా భారతదేశంలోనే 58,000 కోట్లకు సంబంధించిన ఇవాళ IT ఉన్నట్లయితే 2.5 లక్షల ఐటీలకు పెంచింది ఇలా గత ప్రభుత్వం కాదు అధ్యక్ష. అదేవిధంగా వారు చెప్తూ నేను అడుగుతున్నాను ఇవాళ, అందుకే మేము ఇట్లా చేసినామని చెప్తున్నారు. ఎందుకు మేము అడుగుతున్నాం? ఇవాళ విద్యాశాఖ మంత్రిగా ముఖ్యమంత్రి ఉన్న తర్వాత ఎందుకు 1053 స్కూల్స్ బంద్ అయినాయి? ఎందుకు 2 లక్షల మంది విద్యార్థులు డ్రాప్ అవుట్ అయినరు? ఎందుకు కూడా ఒక్క ఫ్యాకల్టీని కూడా యూనివర్సిటీలో రిక్రూట్ చేసిండ్రా? ఇలా మీరు చెప్పినట్టు 3000 రూపాయలకు పెంచిండ్రా? చిన్న చిన్న ఏదో చేసేసి అదే గొప్పగా చేసిన చెప్పుకుంటే కష్టం అధ్యక్ష. అదే కాదు, ఇలా ఈ యొక్క జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, యూనివర్సిటీలు, పాఠశాలల్లో ఉన్న డ్రాప్ అవుట్సే కాకుండా ఇవాళ న్యూ ఎకనామిక్ పాలసీ తీసుకొచ్చిన పివి నరసింహరావు గారికి అనుగుణంగా, ఆ తర్వాత టెక్నికల్ ఎడ్యుకేషన్ పెంచాలని చెప్పేసి రాజీవ్ గాంధీ యొక్క ఆశలకు అనుగుణంగా భారతదేశంలో 1980 తర్వాత అనేక ప్రైవేట్ యూనివర్సిటీస్ కానీ ప్రైవేట్ విద్యా సంస్థలు వచ్చినాయి. ఏం చేసింది అధ్యక్ష? ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వీళ్ళందరూ కూడా పేద పిల్లలు ఉన్నారు, గవర్నమెంట్ స్కూళ్ళలో ఇవ్వలేకపోతున్నాం, ప్రైవేట్ దానిలో ఉన్న వాళ్ళకు కూడా మేము ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు ఇస్తే దానికి అలా 8,000 కోట్ల బకాయిలు ఉన్నాయి. ఇవాళ స్కూల్లో ఒక్క రూపాయి కూడా ఇవ్వలే. ఈ 15 నెలల్లో జూనియర్ కాలేజ్ మీ అధ్యక్ష, మీ యొక్క వికారాబాద్ జిల్లా నుంచి వెళ్ళి ఇవాళ వాళ్ళని పిలిపించండి అధ్యక్ష. ఆ కాలేజీలో ఎవరు పెట్టుకున్నారు అధ్యక్ష? ఇవాళ అత్యంత పేదవాళ్ళు డిగ్రీ చేసి పీజీ చేసి 5-6 మంది కలిసి జూనియర్ కాలేజ్ డిగ్రీ కాలేజీలు పెట్టుకుంటే వాళ్ళు ఇవాళ 15 నెలల నుంచి ఒక్క పైసా ఇవ్వలేకపోతే కరెంటు బిల్లు కట్టలేక మొత్తం కూడా ఇబ్బంది ఉన్నారు అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష.
సార్, నేను పదే పదే సార్, నేనేం సబ్జెక్ట్ పోతలేను సార్, దయచేసి వాస్తవాలు మాట్లాడమని కోరుతా ఉన్నాను అధ్యక్ష. వాస్తవాలు మాట్లాడమని. బకాయిలు ఎప్పటి అధ్యక్ష? వారి ప్రభుత్వ హయాంలో ఉన్న బకాయిలు అధ్యక్ష, ఇది సంవత్సర కాలంలో ఉన్న బకాయిలు కావు. వారి సంవత్సరంలో 5 సంవత్సరాల పాటు బకాయిలు ఇవ్వకుండా పెట్టింది ఎవరిదో ఆ పాపమంతా మా పైన వేసి మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? ఈరోజు మేము చెప్తా ఉన్నాం అధ్యక్ష, జూనియర్ కాలేజీకి సంబంధించి డిగ్రీ కాలేజీకి సంబంధించిన బకాయిలు ఒక సంవత్సరంలో కుదురుతాయి అధ్యక్ష, కోట్లాది రూపాయలు. వారికి తెలిసి విషయాలు ప్రక్కదారి పట్టకుండా వారికి తెలిసిన అంశాలు కూడా ఏ సంవత్సరంలో బకాయిలు నేను చెప్పమన్నాడు అధ్యక్ష. ఏ సంవత్సరం నుంచి బకాయిలు, ఏ సంవత్సరం నుంచి బకాయిలు, ఈ ఒక్క సంవత్సరంలో బకాయిలు ఉన్నాయి అధ్యక్ష. బకాయిలకు సంబంధించిన అంశం విషయంలో కానీ ఈరోజు ఏమన్నారు, దళితులకు సంబంధించిన ఒక బడుగు వర్గాలకు సంబంధించిన ఉస్మానియా విశ్వవిద్యాలయంలో వినకుంటే ఎట్లా అధ్యక్ష? తప్పుదారి పట్టించినట్టు మాట్లాడుతూ ఉంటారు. ఈరోజు మేము చెప్పేది ప్రస్తావన చేసినప్పుడు ఎక్కడైనా if records correct లేకుంటే మేము స్ట్రేట్ చేసుకోవడానికి ఖచ్చితంగా ముందుంటాం, కానీ వాస్తవాలకు దూరంగా మాట్లాడే కర్మం చేయకుండా ఈరోజు మేము చెప్తా ఉన్నాం, గుండె మీద చేసుకొని చెప్తా ఉన్నాం, మీ ఇంజనీరింగ్ కాలేజీలు నడుస్తా ఉన్నాయి, మీ ఇంజనీరింగ్ కాలేజీలు నడుస్తా ఉన్నాయి. ప్రభుత్వ పరంగా నడిచే ఇంజనీరింగ్ కళాశాలలు మీతో పాటు ఈక్వల్ స్టాండర్డ్స్.